పూర్ టు రిచ్ కూటమితోనే సాధ్యమని టీడీపీ కుప్పం నియోజకవర్గ సమన్వయ committee chairman MLC doctor Kancharla Srikanth పేర్కొన్నారు. మంగళవారం స్థానిక ఎన్టీఆర్ భవన్లో ప్రజాగణం ఉమ్మడి మేనిఫెస్టో 2024 ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ డాక్టర్ల కంచర్ల శ్రీకాంత్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం, చంద్రబాబు వ్యక్తిగత కార్యదర్శి పి మనోహర్, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ సురేష్ బాబు ఉమ్మడి మేనిఫెస్టోను విలేకరుల సమావేశంలో వివరించారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎక్కడ చూసినా అక్రమాలు, అన్యాయాలతో ప్రజలు అల్లాడిపోతున్నారు అని అన్నారు. ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టారని విమర్శించారు. ప్రశ్నించిన గొంతులను నొక్కారని, ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ మరిచిపోరన్నారు. పథకాల పేరుతో కోత పెట్టిన ఘనత జగన్దన్నారు. పూర్తి స్థాయిలో మేనిఫెస్టోను అమలు చేయడం ఉమ్మడి కూటమికే సాధ్యమవుతుందన్నారు. ప్రతి ఇంటికి తాగునీటి కుళాయిలు, రాష్ట్రంలో యువతకు 20 లక్షల ఉద్యోగాలు, నెలకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి, పాఠశాలకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు, ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయల ఆర్థిక సహాయం, మహిళలకు నెలకు 1,500 రూపాయలు, ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, బీసీలకు 50 సంవత్సరాలకే నెలకు 4,000 రూపాయల పెన్షన్, బీసీల రక్షణ కోసం ప్రత్యేక చట్టం, యాదవ, కురుబ కులస్తులకు అత్యాధునిక ప్రమాణాలతో గొర్రెల పెంపకం యూనిట్లు, స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలను 3 లక్షల నుంచి 10 లక్షలకు పెంపు, విద్యార్థుల కలలకు రెక్కల పథకం ద్వారా రుణాలు, ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులకు భర్తీ, పేదలందరికీ న్యాయమైన గృహాలు, అక్రిడేషన్ కలిగిన ప్రతి జర్నలిస్టుకు ఉచిత నివాస స్థలం, ఇలానే అనేక పథకాలు మేనిఫెస్టోలో ఉన్నాయన్నారు. ప్రజలు టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి కూటమిని ఆదరించి రాష్ట్ర భవిష్యత్తుకు వెలుగు నింపాలని కోరారు. సమావేశంలో విస్తరణ విభాగ కమిటీ సభ్యుడు కె కన్నన్, మున్సిపల్ బీసీసీఎల్ అధ్యక్షుడు సతీష్ కుమార్, రవి తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఎంత కేవలమైన మేనిఫెస్టో రిలీజ్ చేశారో మనం చూసాం. అదే ఒక పెన్షన్ విషయంలో కానీ, ప్లస్ తెచ్చిన 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేస్తాం. ప్రతి 5 ఏళ్లకు ఒకసారి ఆర్థిక సర్వే చేసి రిజర్వేషన్ని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్లాల కార్యక్రమాన్ని కూడా రూపొందించబోతున్నారు. బీసీ డిక్లరేషన్ ఇది అద్భుతమైనది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా బీసీ డిక్లరేషన్ అనేది ఇంత అద్భుతంగా జరగలేదు. 50 సంవత్సరాలకే బీసీలకి, బడుగు బలహీన వర్గాలున్న బీసీల సోదరులకు అందరికీ 50 సంవత్సరాలకే 4,000 పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని రూపొందించడం. అట్లాగే ఇందాక చెప్పినట్టు బీసీల కోసం రక్షణ చట్టం చేస్తున్నాం. బీసీ సబ్ ప్లాన్ ద్వారా వచ్చేటటువంటి 5 సంవత్సరాల్లో 1.5 లక్షల కోట్లు అంటే 1.5 crores lakh crores BC sub plan కింద ఖర్చు పెట్టేటటువంటి కార్యక్రమాన్ని కూడా రూపొందిస్తున్నారు. 75,000 కోట్లు బీసీ సప్లాన్ నిధుల్ని ఈ ప్రభుత్వం పక్కదారి పట్టించింది. కాబట్టి అది కూడా గుర్తించాలి. అలాగే బీసీలకి రాజకీయ ప్రాధాన్యత, మనకి రిజర్వేషన్ 34% తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉంటే దాన్ని 24%కి తీసుకురావటం జరిగింది. మళ్ళీ దానివల్ల 16,860 మంది స్థానిక సంస్థల్లో మనకి బీసీలకి పదవులు కోల్పోయినట్టు, పదవులు రానిటువంటి పరిస్థితి వచ్చింది. మళ్ళీ దాన్ని పూర్తి స్థాయిలో తీసుకొచ్చి మళ్ళీ స్థానిక సంస్థల్లో కూడా 33% అనేది ఇంప్లిమెంట్ చేసే బాధ్యత Telugu Desam party, Janasena, BJP, NDA కూటమి తీసుకుంటుంది. అలాగే తక్కువ జనాభా ఉండి బీసీల్లో తక్కువ జనాభా ఉండే కులాలకి రాజకీయంగా మా పదవులు మనకి పోటీ చేసే పదవులు లేని వాళ్ళందరికీ కూడా నామినేటెడ్ పదవుల్లో కూడా ఈ రిజర్వేషన్ ని అమలు చేస్తామనేది తెలుగుదేశం పార్టీ చేస్తుంది. అలాగే దామాషా ప్రకారం వాళ్ళు ఉన్న జనాభాను బట్టి కార్పొరేషన్స్ కి, బీసీ కార్పొరేషన్, బీసీ ఏర్పాటు చేసే కార్పొరేషన్స్ కి నిధులు కూడా విడుదల చేసేటటువంటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది.
యుతంగా చేయాల్సింది కాబట్టి దీనికి బడ్జెట్ యొక్క ఆర్థికంగా సపోర్ట్ కావాలి. చంద్రబాబు నాయుడు గారిని ఒకసారి మీరు చూస్తే ఒక క్రైసిస్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని, విడిపోయినటువంటి రాష్ట్రాన్ని
మైనార్టీలకు బీసీ లాగే 50 సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. మైనారిటీలకు ముఖ్య పట్టణాల్లో ఈద్గాలకు, కబ్రిస్తాన్లకు స్థలాలు కేటాయించడం.